Pan India director Prashanth Neel ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో డ్రాగన్ అనే చిత్రం తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించే చిత్రం అవుతుందని ఇటీవల మైత్రి నిర్మాత రవిశంకర్ హైప్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ మూవీలో కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. prashanth neel ఇప్పటి వరకు ఉగ్రం, కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ, సలార్ వన్ మొత్తం నాలుగు చిత్రాల్ని తెరకెక్కించారు. ఈ నాలుగు చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యాయి. prashanth neel తెరకెక్కించినవన్నీ మాస్ చిత్రాలే. తాజాగా prashanth neel అన్నపూర్ణ స్టూడియోస్ కాలేజీలో akkineni amalaతో కలిసి ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఈవెంట్ లో amala akkineni అడిగిన ప్రశ్నలకు prashanth neel ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. అన్ని మాస్ చిత్రాలు చేస్తున్న prashanth neel కి ఆ జోనర్ సినిమాలు అంటే ఇష్టం ఉండదట. కానీ ఇవే చిత్రాలు చేస్తున్నాడు. నేను ఇంట్లో టీవీలో మూవీ చూస్తే మాస్ చిత్రాలు చూడను. హాలీవుడ్ చిత్రం ఇన్సెప్షన్ లాంటి సినిమాలు ఆసక్తిగా చూస్తాను. లేకుంటే ఏదైనా లవ్ స్టోరీ మూవీ చూస్తాను. హమ్ ఆప్కే హే కౌన్ లాంటి సినిమాలు చూస్తానని prashanth neel తెలిపారు. కేజీఎఫ్ లాంటి గూస్ బంప్స్ తెప్పించే చిత్రాలు చేసిన నీల్ ఆ జోనర్ సినిమాలు ఇష్టం ఉండవని చెప్పడం సంచలన విషయమే.